యాక్టర్ సమంత చైతు గుర్తులను పూర్తిగా చెరిపేసింది. మాజీ భర్త నాగ చైతన్య గుర్తులను ఒక్కొక్కటిగా చెరిపేస్తున్నారు హీరోయిన్ సమంత. చైతుతో 2021లో ఆమె విడాకులు తీసుకోగా ఇప్పటికీ ఆయనకు సంబంధించిన టాటూ, పచ్చబొట్టులను ఉంచుకుంటున్నారు. ఇప్పటివరకు ఆమె వీపు భాగంలో YMCA మాయ చేసావే టాటూ ఉండేది. తాజా యాడ్ షూట్లో వీడియోలో ఇది కనిపించలేదు. దీంతో ఆమె టాటూను తొలగించారనే చర్చ మొదలైంది. అయితే దీనిపై శామ్ స్పందించాల్సి ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి kannappa సినిమాపై వివాదం. ఎందుకంటే మంచు విష్ణు స్వీయ నిర్మాణంలో నటించిన kannappa సినిమాపై వివాదం తలెత్తింది. ఈ సినిమాలో పిలక, గిలక అనే పేర్లు గల పాత్రలపై బ్రాహ్మణ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ పాత్రను సినిమా నుంచి తొలగించాలని డిమాండ్ చేశాయి. గుంటూరులో నేడు జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్ను అడ్డుకుంటామని బ్రాహ్మణ చైతన్య వేదిక హెచ్చరించింది. గతంలోనూ కొన్ని మూవీల్లో బ్రాహ్మణులను కించపరిచారని మండిపడింది. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి 35 రోజులకు 25 కోట్లు డిమాండ్ చేసిన heroine Prabhas Sandeep Reddy Vanga Spirit movie నుంచి దీపికా పదుకొనేను తప్పించిన విషయం తెలిసిందే. ఆ సినిమాలో నటించేందుకు దీపికా ఏం డిమాండ్ చేశారనే వార్త తాజాగా వైరల్ అవుతోంది. 35 రోజులకు షూట్ కోసం 25 కోట్లు రెమ్యునరేషన్తో పాటు లాభాల్లో 10% వాటా అడిగినట్లు తెలుస్తోంది. అలాగే తెలుగు డైలాగ్స్ చెప్పేందుకు నో చెప్పడంతో డైరెక్టర్ వంగ ఆమె స్థానంలో యానిమల్ బ్యూటీ తృప్తి దిమ్రీని తీసుకున్నారు. అలాగే ఎటువంటి సమాచారం ఉంది. ఇంకా నెక్స్ట్ న్యూస్ ఏంటంటే కల్కి 2లో దీపికా ఉన్నారు మేకర్స్ ప్రకటించారు. కల్కి సీక్వెల్లో దీపికా పదుకొనే పాత్రను తొలగించనున్నట్లు వచ్చిన వార్తలను మేకర్స్ ఖండించారు. ఆమె సినిమాలో కొనసాగుతున్నారని స్పష్టం చేశారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి చెప్పారు. కాగా ఈ ఏడాది చివరిలో లేదా 2026 ప్రథమార్థంలో షూటింగ్ ప్రారంభం కానున్నట్లు డైరెక్టర్ నాగాశ్విన్ గతంలో చెప్పిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి ఇంకా రాజ్ ఠాక్రేతో రిలేషన్ వార్తలు సోనాలి బింద్రే అసహనం వ్యక్తం చేశారు. మహారాష్ట్ర నవనిర్మాణ సేన చీఫ్ రాజ్ ఠాక్రేకు తనపై ఇష్టం ఉండేదంటూ జరుగుతున్న ప్రచారాన్ని హీరోయిన్ సోనాలి బింద్రే ఖండించారు. ఇలాంటి వార్తలు బాధిస్తున్నాయని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. తన బావ 20 ఏళ్ల కిందట రాజ్ ఠాక్రే కజిన్తో క్రికెట్ ఆడేవారని, రాజ్ భార్య షర్మిల కుటుంబంతో తమకు సాన్నిహిత్యం ఉందని తెలిపారు. కాగా మైకేల్ జాక్సన్ 1996లో ముంబైకి వచ్చినప్పుడు రిసీవ్ చేసుకున్న వారిలో సోనాలి, రాజ్ కూడా ఉన్నారు.
ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి కంటెంట్ ఉంటే చిన్న సినిమాలైనా సూపర్ హిట్. పెద్ద హీరోలు లేకపోయినా భారీ బడ్జెట్తో రూపొందించకపోయినా కంటెంట్ ఉన్న సినిమాలు బాక్సాఫీస్ను షేక్ చేస్తాయని మరోసారి రుజువైంది. కేవలం 16 కోట్లతో రూపొందించిన టూరిస్ట్ ఫ్యామిలీ విమర్శకుల ప్రశంసలు సైతం అందుకుంటోంది. బాక్సాఫీస్ వద్ద 80 కోట్లు కలెక్ట్ చేసి ఓటీటీలోనూ అదరగొడుతోంది. అలాగే సుమంత్ నటించిన అనగనగా సైతం ఓటీటీ కోసం రూపొందిస్తే ప్రేక్షకుల ఆదరణ థియేటర్లలో ప్రదర్శించే స్థాయికి చేరింది. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి రేపు బాలయ్య అఖండ 2 నుంచి అప్డేట్. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న అఖండ 2 సినిమా షూట్లో శరవేగంగా సాగుతోంది. ఈ చిత్రం నుంచి అప్డేట్ కోసం ఎదురుచూస్తున్న అభిమానులకు మేకర్స్ తీపి కబురు అందించారు. రేపు ఉదయం 10 ఈ లేటెస్ట్ న్యూస్ ఏంటంటే అదిరిపోయే అప్డేట్ రానుంది. స్పెషల్ పోస్టర్ను విడుదల చేశారు. రేపటి నుంచి తాండవం మొదలవుతుందని పేర్కొనడంతో అప్డేట్ పై భారీ అంచనాలు పెరిగాయి. ఈ చిత్రానికి తమన్ మ్యూజిక్ అందించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి సన్నీ డియోల్ హీరోగా తెలుగు దర్శకుడు గోపీచంద్ మలినేని తెరకెక్కించిన చిత్రం యాక్షన్ మూవీ జాట్ ఈ ఓటీటీలో అదరగొడుతోంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా ఇండియాలో నెంబర్ 1 స్థానంలో ట్రేడింగ్ అవుతోందని మేకర్ తెలిపారు. తెలుగు, హిందీలో అందుబాటులో ఉన్నట్లు వెల్లడించారు. కాగా ఈ చిత్రం దాదాపు 160 కోట్ల కలెక్షన్ సాధించిన విషయం తెలిసిందే. రెజీనా కీలక పాత్రలో నటించగా తమన్ సంగీత దర్శకుడు. ఇంకా నెక్స్ట్ మూవీ వచ్చి పవన్ తుఫాన్, ఆయన సినిమాకు ఎవరూ ఆపలేరు అంటూ సునీల్ నారంగ్. ఏపీ ఇండస్ట్రీ అయితే ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీలో నలుగురు తన సినిమాను ఆపుతున్నారంటూ పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలు నిర్మాత సునీల్ నారంగ్ ఖండించారు. ఆయన సినిమాను ఎందుకు ఎవరు ఆపుతారు? అది ఇంపాసిబుల్. పవన్ తుఫాన్ అని మోదీనే అన్నారు. మేమెంత అసలు బంద్ ఇష్యూలో ఆ మీటింగులో నేను లేను. ఆ రోజు హైదరాబాద్లో నేను నా పేరు రావడంతో షాక్ అయ్యా అని పేర్కొన్నారు. కాగా తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్లో అధ్యక్షుడిగా నారంగ్ మూడోసారి ఎన్నికయ్యారు. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి ప్రభాస్ను మోహన్ బాబు బావ అని పిలుస్తారు. ప్రభాస్ను బావ అని పిలుస్తా అంటూ మోహన్ బాబు తెలిపారు. సీఎం చంద్రబాబు తన మిత్రుడు, బంధువుని నటుడు మోహన్ బాబు అన్నారు. ఆయన పర్మిషన్ వల్లే గుంటూరులో kannappa ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందని అందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇక హీరో ప్రభాస్ను తాను ఎప్పుడూ బావ అని పిలుస్తానని, అతడు కూడా తనను అలాగే పిలుస్తాడని చెప్పారు. kannappa లో నటించాలని అడగ్గానే ఒప్పుకున్నాడని తెలిపారు. మంచి హృదయం ఉన్న మనిషి ప్రభాస్ అని మోహన్ బాబు వ్యాఖ్యానించారు. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి మోహన్ బాబుతో Brahmanandam fun. Kannappa pre release ఈవెంట్లో dialogue king Mohan Babu, star comedian Brahmanandam మధ్య ఫన్ చోటు చేసుకుంది. తాను మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దని బ్రహ్మి అనగా మోహన్ బాబు చేతులెత్తి దండం పెట్టారు. ఈ క్రమంలో బ్రహ్మానందం ఇచ్చిన హావభావాలకు ఫ్యాన్స్ కేరింతలు కొట్టారు. డైలాగ్ చెప్పడంలో మోహన్ బాబు కింగ్ అంటూ బ్రహ్మి ఆయనను ఇమిటేట్ చేసి ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో సరదాగా ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు.
పవన్ కొత్త సినిమా వచ్చేసి ఓజీ నుంచి అప్డేట్. పవన్ కళ్యాణ్ సుజిత్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం ఓజీ. ఈ సినిమాలో పవన్ పార్ట్ షూటింగ్ పూర్తయినట్లు మూవీ యూనిట్ ట్వీట్ చేసింది. Pack up for Gambhir, gear up for release అంటూ రాసుకొచ్చింది. సెప్టెంబర్ 25న థియేటర్లో కలుద్దామని పేర్కొంది. రాజకీయాలతో బిజీగా ఉన్న పవన్ కమిట్ అయిన సినిమా షూటింగ్లను చకచకా పూర్తి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి క్రేజీ డైరెక్టర్తో Balayya movie. Malayala action movie Marco director హనీఫ్తో నందమూరి బాలకృష్ణ cinema చేయబోతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన కథ చర్చలు జరుగుతున్నట్లు సినీ వర్గాలు పేర్కొన్నాయి. పవర్ఫుల్ పోలీస్ పాత్రలో బాలయ్య కనిపిస్తారని టాక్ కాగా దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తారని చర్చ జరుగుతోంది. ఇప్పటికే హనీఫ్తో సినిమా చేస్తానని దిల్ రాజు ప్రకటించారు. కాగా ప్రస్తుతం బాలయ్య అఖండ 2 షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి ఓటీటీలో దుమ్ము రేపుతున్న Thudarum movie. Malayala star hero Mohan Lal నటించిన క్రైమ్ థ్రిల్లర్ మూవీ తుడరుం ఓటీటీలో అదరగొడుతోంది. జియో హాట్స్టార్లో కూడా స్ట్రీమింగ్ అవుతున్న ఈ మూవీ టాప్ 10లో మూడో స్థానంలో నిలిచింది. డైరెక్టర్ తరుణ్ మూర్తి తెరకెక్కించిన ఈ సినిమాలో శోభన ఫీమేల్ లీడ్ రోల్లో నటించారు. 90 కోట్లు బడ్జెట్ పెట్టి తెరకెక్కించిన ఈ చిత్రం ఏప్రిల్ 25న రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద 240 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టిన విషయం మీకు అందరికీ తెలిసిందే. థగ్ లైఫ్ కలెక్షన్ ఎంతంటే, ఇంకా మూవీ వచ్చేసి కొత్త సినిమా ఇది కూడా. కమల్ హాసన్ థగ్ లైఫ్ సినిమా 3 రోజుల్లో దేశవ్యాప్తంగా 28.49 కోట్లు నెట్ వసూలు రాబట్టినట్టు తెలుస్తోంది. తొలి రోజు 15.5 కోట్లు, రెండో రోజు 7.15 కోట్లు, మూడో రోజు 5.84 కోట్లు కలెక్ట్ చేసినట్టు సమాచారం. మణిరత్నం డైరెక్టర్ చేసిన ఈ సినిమా ఈ నెల 25న థియేటర్లలో విడుదలై నెగిటివ్ టాక్ వచ్చింది. హిందీలో హౌస్ఫుల్ 5 రిలీజ్ కర్ణాటకలో రిలీజ్ చేయకపోవడంతో వంటివి కలెక్షన్లపై ప్రభావం చూపించినట్లు తెలుస్తోంది. ఇంకొచ్చేసి సమంత గురించి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, రాజ్తో సమంత దుబాయ్ టూర్ ఫోటోలు వైరల్. రూమర్ బాయ్ ఫ్రెండ్ రాజ్ నిడిమోరుతో కలిసి హీరోయిన్ సమంత దుబాయ్ వెకేషన్స్ వెళ్ళినట్టు సమాచారం. ఆమె ఇన్స్టాలో పెట్టిన ఫోటోలు సన్ గ్లాసెస్ రిఫ్లెక్షన్లో రాజ్ కనిపించినట్లు నెటిజన్లు పేర్కొంటున్నారు. ఆయన సమంత ఫోటోలు తీశారంటున్నారు. కాగా వీరిద్దరు కొన్ని నెలలుగా డేటింగ్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. తాజా ఫోటోలతో అది కన్ఫర్మ్ అయిందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.
ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి అనిల్ రావిపూడి చిత్రంలో megastar dual role. Megastar Chiranjeevi director Anil Ravipudi కాంబోలో full length comedy entertainer తెరకెక్కిస్తున్న సంగతి మీకు అందరికీ తెలిసింది. అయితే ఈ మూవీపై తాజాగా ఓ క్రేజీ గాసిప్ వైరల్ అవుతోంది. ఇందులో మెగాస్టార్ డ్యూయల్ రోల్ చేయనున్నారట. అందులో ఓ పాత్ర వింటేజ్ చిరంజీవిని గుర్తు చేస్తే మరో పాత్ర యాక్షన్ మోడల్లో ఉంటుందని సమాచారం. ఈ చిత్ర నిర్మాణంలో మెగాస్టార్ కుమార్తె సుస్మిత కూడా భాగమైన సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి హౌస్ఫుల్ 5 కోసం రివ్యూవర్గా మారిన Akshay Kumar. Bollywood hero, Bollywood star Akshay Kumar కొత్త సినిమా హౌస్ఫుల్ 5 రివ్యూ కోసం స్వయంగా ఆయనే రంగంలోకి దిగారు. ముఖానికి మాస్క్ ధరించి రివ్యూవర్గా మారారు. బాంద్రాలోని థియేటర్ వద్దకు వెళ్లి ప్రేక్షకులను మూవీ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ వీడియోను ఎస్ఎంలో షేర్ చేశారు. మూవీ టాక్ స్వయంగా తెలుసుకోవడానికి ఎంజాయ్ చేశానని, వారు గుర్తుపట్టకముందే అక్కడి నుంచి వెళ్లానని తెలిపారు. హౌస్ఫుల్ మూవీ ఈ నెల 6న రిలీజ్ అయిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసి చెట్టు వెనక బట్టలు మార్చుకోమన్నారు సీనియర్ నటి హీరోయిన్ శోభన. ఆయన అలనాటి హీరోయిన్ శోభన తనకు గతంలో ఎదురైన చేదు అనుభవాన్ని ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. అమితాబ్ బచ్చన్ హీరోగా నటించిన ఓ సినిమాలోని సాంగ్లో డ్యాన్స్ చేసినట్లు తెలిపారు. ఆ సమయంలో దుస్తులు మార్చుకోవడానికి కారవాన్ అడిగితే చెట్ల వెనుకకు వెళ్లి మార్చుకోమని మూవీ యూనియన్లో ఓ వ్యక్తి చులకనగా మాట్లాడినట్లు గుర్తు చేశారు. అయితే బిగ్ బి అమితాబ్కు విషయం తెలిసి ఆయన తన కారవాన్ను తనకు ఇచ్చినట్లు తెలిపారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.